సార్ నమస్కారం సార్ మీడియా మిత్రులందరికీ. సార్ ఈరోజు ఆ, survey number four eighty seven bar one bar one Mandigiri గ్రామ పంచాయతీకి సంబంధించిన ఒక ల్యాండ్ ఇష్యూ మీద ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ని తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ గారిని ఎంఆర్ఓ ఆఫీస్కి సందర్శించడం జరిగింది. సో ఆ, ఈ ఇష్యూ మీకు అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుందండి. Survey number four eighty seven bar one Mandigiri గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆ మూడు ఎకరాల నలభై నాలుగు సెంట్ల భూమికి సంబంధించిన ఇష్యూ ఇది. సో ఈ ఇష్యూకి అంటే ఈ ల్యాండ్కి హక్కుదారులు వచ్చేసి ఫ్యామిలీ సర్టిఫికేట్లో ఐదు మంది ఉన్నామండి. సో ఒకరు గొల్ల ఈరన్న, రెండో ఆయన ఆ, మా నాన్న గొల్ల ఈరన్న. సో రెండో ఆయన మా చిన్నాన్న ఆ, గొల్ల చిన్నాన్న, గొల్ల ఉరుకుందు, ఆయన కుమారుడు, ఆయన వైఫ్ వచ్చారు. సో నాలుగో ఆయన గొల్ల రామాంజనేయులు, ఐదో ఆమె హనుమంతమ్మ. సో ఈ ఐదు మంది హక్కుదారులు అండి ఈ ల్యాండ్కి. అయితే ఈ ఐదు మంది హక్కుదారుల్ని కాదని చెప్పి ఆ లాస్ట్ ఆయన మా చిన్నాన్న గొల్ల రామాంజనేయులు సన్ ఆఫ్ గొల్ల శేషయ్య. సో ఈయన ఒక్కడి మీదే ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగింది. సో ఇది గత మూడు ఆ, నెలల ముందు చూస్తే ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ అయినట్లు చూపిస్తుంది. కాబట్టి ఈ ల్యాండ్కి తదుపరి ట్రాన్సాక్షన్స్ ఏమీ జరగకుండా సో దీన్ని హోల్డ్లో పెట్టాలని, ఈ ట్రాన్సాక్షన్ జరగకుండా చర్యలు తీసుకోవాలని ఇక్కడ సబ్ రిజిస్టర్ గారికి కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సో ఎంఆర్ఓ గారికి కూడా ఒక విన్నపం ఇవ్వడం జరుగుతుందండి. సో దీన్ని వెంటనే హోల్డ్లో పెట్టాలి. ఎటువంటి తదుపరి ఆ ట్రాన్సాక్షన్స్ కానీ వేరే వాళ్ళకి అమ్మడం కానీ ది- చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నాం సార్. సో దీంట్లో ఎవరు కూడా తలదూర్చవద్దు. ఇది చాలా ఇష్యూ ఉంది. ఇందులో చాలా మంది హక్కుదారులు ఉన్నాం. ఆ ఐదు మంది హక్కుదారులు అయితే దీనికి సంబంధించిన వారసులు దాదాపు ముప్పై మంది ఉన్నాం సార్. దీనిలో ఎవరు కూడా జోక్యం చేసుకోకూడదని చేతులతో విన్నప విన్నపం చేసుకుంటున్నాం సార్. సో మూడు ఎకరాల నలభై నాలుగు సెంట్లు సార్ ఇది. సో దీన్ని కూడా ఇల్లు అంటే ఒక వీలునామా పెట్టి చేసుకోవడం జరిగింది. సో ఈ వీలునామా వీలునామాను బేస్ చేసుకుని మ్యూటేషన్ చేసుకున్నాడు ఆయన. వీలునామా అనేది వారసత్వ ఆస్తికి సంబంధించి ఆ వర్తించదు సార్. సో మ్యూటేషన్కి వర్తించదు అది. సో దానివల్ల దీని దీని దీనికి సంబంధించి లీగల్గా కూడా ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. చాలా తొందరలోనే కోర్టుని ఆశ్రయించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇందులో జోక్యం చేసుకోవద్దు. దీన్ని కొనడం కానీ దీనిలో ఆ, ముందుకు రావడం ఎవరు కూడా చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నాం సార్. సో మేము నా పేరు బలరాం అండి. ఆ, నేను మా నాన్న గొల్ల ఈరన్న పెద్ద కొడుకు యొక్క కుమారుడిని. సో మా చిన్నాన్న ఈయన. సో మేమంతా కూడా వారసులమే అండి. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా మా చిన్నాన్న ఈయన. సో మా అన్న గొల్ల మునిస్వామి. ఆ సో మా చిన్నాన్న కొడుకు ఉరుకుందు కొడుకు ఆ కుమారస్వామి, ఇంకొక ఈయన కొడుకు ఆ విజయ్ కుమార్, మా చిన్నమ్మ అంటే ఈయన భార్య, మా రెండో చిన్నమ్మ, మా అమ్మ ఆమె, ఈమె ఉరుకుందు భార్య. సో మేమంతా సొంత హక్కుదారులు అండి దీనికి. ఇంకా చాలా మంది ఉన్నాము. సో మేమంతా కూడా దీని బ- దీని పరంగా లీగల్గా ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకునే ప్రసక్తి లేదండి. ఒక్క సెంట్ వచ్చినా సరే మా హక్కుగా మాకు రావాల్సిందిగా మేము పోరాడుతున్నాము. కాబట్టి దీనిలో ఎవరు జోక్యం చేసుకోవద్దండి. Thank you sir, thank you so much me media మిత్రులందరికీ మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you sir.